మరోసారి రైతు రాజయ్యాడు. సరికొత్త చరిత్రని సృష్టించాడు. మట్టిలోనే మాణిక్యాలు ఉంటాయని మరోసారి నిరూపించాడు. రైతు కుటుంబంలో పుట్టిన రత్నం అతడు. నేడు ఎంతో మంది రైతులకు ఆదర్శంగా నిలిచాడు. సాధారణ రైతు బిడ్డగా మొదలయ్యాడు. తండ్రి మాటని జవదాటని రాముడయ్యాడు. తన కన్నీటిని ఆయుధంగా మార్చుకున్నాడు. తన కష్టాలను మెట్లుగా పేర్చుకున్నాడు. రతికా ప్రేమను నమ్మి మోసపోయాడు. శివాజీ స్నేహాన్ని పొంది జీవం పోసుకున్నాడు. జై జవాన్ జై కిసాన్ అని ముందుకెళ్లాడు. ప్రత్యర్థులకు పోటీ అయ్యాడు. కండలు లేకపోయినా గుండె ధైర్యంతో పోరాడాడు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నాడు. ఎంతో మంది ప్రేమను పొంది మన దేశానికే వెన్నెముకగా నిలిచాడు. రైతు బిడ్డగా అందరి ముందుకి వచ్చాడు. రైతే రాజని మరోసారి నిరూపించాడు. ఫ్రెండ్స్, Pallavi prasanth మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే Pallavi prasanthకి మీరు కూడా అభిమానులు అయితే కిందనే Pallavi prasanth గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.